పీఎం విశ్వకర్మ యోజన ట్రైనింగ్లో రోజుకు 500 రూపాయలు మరియు 15,000 విలువ గల కుట్టు మిషన్ పొందండిలా. కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని 17 సెప్టెంబర్ 2023న ప్రారంభించింది. విశ్వకర్మ యోజన ద్వారా 40 పైసల వడ్డీకి 3 లక్షల రూపాయలు రుణం ఇస్తారు. అలాగే ట్రైనింగ్ కూడా ఇస్తారు. ఈ ట్రైనింగ్లో మీరు రోజుకు 500 రూపాయల చొప్పున ఇస్తారు. కేంద్ర ప్రభుత్వం ఈ పథకానికి 15,000 కోట్లు కేటాయించింది. ఈ పథకానికి ఇప్పటికే చాలా మంది దరఖాస్తు చేసి లాభం పొందే ఉన్నారు. ఉదాహరణకు మీరు దర్జీ అయితే, కుట్టు మిషన్ కుట్టేవారు అయితే విశ్వకర్మ పథకం ద్వారా ట్రైనింగ్ తీసుకున్నారనుకుందాం. ఇప్పుడు ట్రైనింగ్ తీసుకునేటప్పుడు మీకు రోజుకు 500 రూపాయలు చొప్పున ఇస్తారు. అలాగే చివరిగా మీరు ట్రైనింగ్ పూర్తి చేసుకున్నాక కూడా 15,000కు సంబంధించిన కుట్టు మిషన్ కూడా ఇస్తారు. అంటే ఇక్కడ మీరు ఎంచుకున్న పనిని బట్టి మిషన్ మారుతుందన్నమాట. ఏ మిషన్ అయినా సరే గరిష్టంగా 15,000 రూపాయలకు సంబంధించిందే ఇస్తారు. దీనికి ఎవరు అర్హులు? ఈ పీఎం విశ్వకర్మ పథకానికి దరఖాస్తు చేయడానికి మీరు చేతి వృత్తి చేసేవారై ఉండాలి. కుట్టు మిషన్ కుట్టేవారు, వడ్రంగి పని చేసేవారు, పడవలు తయారు చేసేవారు, కమ్మరి, స్వర్ణకారులు, శిల్పులు, చెప్పులు కుట్టేవారు, తాపి పని చేసేవారు, మంగలి, పూలదండలు చేసేవారు, చేపల వల తయారు చేసేవారు, చాకలివారు, ఇలా మరికొన్ని చేతి వృత్తుల వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకానికి దరఖాస్తు చేయడానికి ఆధార్ కార్డ్, అడ్రస్ ప్రూఫ్, కార్డులో ఉన్న వారి అందరి ఆధార్ కార్డ్స్ కావాలి. అభ్యర్థికి 18 సంవత్సరాల నుండి ఉండాలి. రేషన్ కార్డు ఏ ఒక్క అభ్యర్థి కూడా ITR file చేసి ఉండకూడదు. బ్యాంక్ ఖాతా, మొబైల్ నెంబర్, కుల ధృవీకరణ పత్రము. మీ ఈ పత్రాలను మీ సేవా కేంద్రం లేదా ఏదైనా CSC సెంటర్కు వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు దరఖాస్తు చేసిన తర్వాత మీ దరఖాస్తు ఫారం మీ ఊరు సచివాలయానికి వెళుతుంది. అక్కడ మీ డాక్యుమెంట్స్ వెరిఫై చేసి అప్రూవ్ చేసిన తర్వాత మాత్రమే కేంద్ర ప్రభుత్వానికి వెళుతుంది. కేంద్ర ప్రభుత్వం అప్రూవల్ ఇచ్చిన తర్వాత మీరు అర్హులు అయితే మీకు విశ్వకర్మ యోజన ఐడి కార్డు వస్తుంది. మీ దరఖాస్తు తిరస్కరించడానికి కారణాలు ఏమైనా ఉన్నాయా అంటే ఐడి కార్డు మీకు రాలేదు అనుకోండి, మీ దరఖాస్తులో ఏదైనా లోపాలున్నట్టు. అవేంటి? మీ రేషన్ కార్డులో ఎవరైనా ITR filing చేసినా, మీ రేషన్ కార్డు ఎవరైనా వ్యక్తికి ప్రభుత్వ ఉద్యోగం ఉన్నా సరే మీరు కానీ లేదా మీ రేషన్ కార్డులో ఉన్న కుటుంబ సభ్యులలో ఎవరైనా ముద్ర లోన్ లేదా PMEGP ప్రయోజనాలు పొంది ఉంటే మీకు సర్టిఫికెట్ రాదు. ఇక ట్రైనింగ్, నార్మల్ ట్రైనింగ్ అయితే 5 రోజులు ఉంటుంది. మీకు అడ్వాన్స్డ్ ట్రైనింగ్ కావాలంటే 15 రోజులు ఉంటుంది. ఇలా మీరు ట్రైనింగ్ పూర్తి చేసిన తర్వాత మీ బ్యాంక్ ఖాతాలోకి మీ ట్రైనింగ్ రోజులను బట్టి మీకు రోజుకు 500 రూపాయల చొప్పున మీ బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది. అలాగే మీకు 15,000 రూపాయల వరకు విలువ చేసే మిషన్ లేదా సామాగ్రి పొందుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.